హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇది నేను వీడియో చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ వచ్చిందండి, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది మీకు నేను pachadi అనేది చేసి చూపిస్తున్నాను. మొదట్లో మనకి నాయనమ్మలు అమ్మమ్మలు రోటి పచ్చడితో మొదటి ముద్ద తినేవాళ్ళు కదండి. ఆ రోటి పచ్చడిలో అనేది మనకి ధనియాలు, జీలకర్ర ఇలాంటివి మనకి ఆరోగ్యానికి ఎంతో మంచికరమైనవి వేస్తారు. అలాంటి వాటిల్లో మనకి చట్నీ చేసుకొని తినేది బాగా ఆరోగ్యాన్ని ఇచ్చే చట్నీ methi chutney అండి. methi chutney చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక ముద్ద కలుపుకుని తింటే ఎంతో ఆరోగ్యం అండి. ఈ సీజన్లో దొరికే మెంతి కూరతో pachadi చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనకి వీడియోలోకి వెళ్ళిపోతే అదిగోండి చూస్తున్నారు కదా, ఏం లేదండి, ఒక బాణలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఉంటే పండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఉన్నాయి కాబట్టి నేను పండుమిరపకాయలు వేసాను. చాలా బాగుంటుంది పండుమిరపకాయల రుచి అనేది. ఇవన్నీ వేసుకొని మనకి కొంచెం వేపుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేగితే మనకి మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని కొంచెం సేపు అలా వేపుకోవాలి. pachadi అనేది తినడమే మానేశారండి. పచ్చళ్ళు మనకి చాలా మంచి చేస్తాయి కూడా. వీటిల్లో మనకి ఆరోగ్యానికి కావలసినవన్నీ కూడా పడతాయి. నువ్వులు వేసానండి. నువ్వులు 2 స్పూన్లు అనేది వేసుకోవాలి. ఈ నువ్వులు కానీ ధనియాలు కానీ ఆ జీలకర్ర కానీ వీటిల్లో వేసేవన్నీ ఆరోగ్యకరంగానే ఉంటాయండి. మనకి నోటికి కూడా ఎంతో టేస్ట్గా ఉంటాయి. మనం ఒక 2 ముద్దలు తిని లేద్దాం అనుకున్న వాళ్ళం 4 ముద్దలు తింటాము. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మనకి అమ్మమ్మ వాళ్ళు ఎన్ని కూరలు ఎంత మంచి కూరలు చేసుకున్నా roti pachadi అనేది ఖచ్చితంగా ఒక పక్కన చేసుకుంటారు. మరి ఇప్పుడు వాళ్ళు మాత్రం అస్సలు pachadi అనేది ఒక కూర చేసేసి పక్కన పెట్టేసేస్తున్నారు. అలా కాకుండా మనం ఒక roti pachadi చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతవరకు మనం వేపుకున్నవన్నీ మిక్సీ వేసి చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకొని menthi కూర, ఈ menthi కూర అనేది కాడలు అనేవి తీసుకోకుండా ఆకు వరకు గిల్లుకొని తీసుకోవాలి. మనము పుదీనా ఒలుచుకుంటాం కదండి, అలానే మెంతి కూరను కూడా ఒలుచుకొని తీసుకోవాలి. మెంతికూర చేదేం రాదండి. ఆ విధంగా మనం వేయించేసుకోవాలి. వేయించుకుంటే కొంచెము నూనె అంతా పైకి వచ్చేంత వరకు వేపుకోవాలి. వేయించుకుంటే అస్సలు చేదనేది రాదు. వేయించుకోవటంలోనే టేస్ట్ ఉంటుందండి. నిలబడి ఒక నిమిషం అలాగా వేపుకోవాలి.
అదిగోండి, చక్కగా వేపేసేసుకున్నాం కదా. అది తీసేసి మనం మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లో ఆ మిక్సీ వేసుకున్న దాంట్లో ఈ మెంతి కూర కూడా వేసుకొని చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా వేసి చేయకూడదండి, అలాగని అస్సలు ఒక చుక్క కూడా నీరు అనేది వేయకూడదు. మనం చింతపండు వేసాం కదండి, చింతపండు ఉప్పు వేస్తే అదే నీరు లాగా అవుతుంది. మనకి మిక్సీ కూడా చక్కగా పడిపోతుంది. ఈ ఎల్లుల్లిపాయ రెబ్బలు 4-5 వేసుకోవాలి. అంతవరకు మిక్సీ వేసుకొని మళ్ళీ కొంచెం బాణెట్లో నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని దానికి రుచికి తగ్గట్టు 4-5 టమోటాలు కట్ చేసుకొని
4-5 టమోటాలు మగ్గపెట్టుకోవాలి. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో రెసిపీ అనేది నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీరు బాగున్నా బాగోకపోయినా రెండిట్లో ఏదైనా పర్వాలేదు, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తెలుస్తుంది, చాలా బాగుందని మీరే చెప్తారు, అంత బాగుంటుంది. మనకి ఉప్పు తగినంత వేసుకోవటమే. మొదటి ముద్దలో నెయ్యి వేసుకొని తినండి, అస్సలు మళ్ళీ ఇంకొక కొంచెం 4 ముద్దలు తిందామని మీరే కలుపుకుంటారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఈ menthi kura pachadi అనేది చాలామందికి తెలియదండి. మెంతి కూరతో పచ్చడి చేసుకుంటారా అని అనుకుంటారు. అబ్బా మెంతి కూర చేదు అని అనుకుంటారు. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు మీరు, అంత బాగుంటుంది.
అయిపోయిన తర్వాత తాలింపు వేసేసుకోవాలండి. తాలింపు దినుసులు మనకి ఏ విధంగా చేసుకుంటాం అనే వాటితో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేస్తాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, అంతేనండి. కరివేపాకు, ఇవన్నీ వేసేసుకొని మనము తాలింపు అనేది వేసుకోవాలి. ఇంగువ ఎల్లుల్లిపాయలు రెండు వేస్తున్నారేంటి అని అనుకుంటారేమో, రెండుటి ఏ టేస్ట్ దాందండి, రెండు టేస్టుగానే ఉంటాయి. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching crazy kitchen vlogs.